కౌరవులు పాండవులు ద్రోణాచార్యుడి వద్ద సకల విద్యలను నేర్చుకుంటారు. అదే సమయంలో పాండవుల ప్రతిభ ముందు కౌరవులు సాటి రాలేకపోతారు. దీంతో కౌరవులకు బాగా పాండవులంటే కడుపు మంటుంటుంది. ధర్మరాజు ప్రజల అనురాగాన్ని చూరగొంటాడు. దీంతో దుర్యోధనుడికి ధృతరాష్ట్రుడికి బాగా అసూయ పెరిగిపోతుంది. వారిరువురూ కలిసి పాండవుల అంతానికి ప్రణాళిక సిద్ధం చేస్తారు. వారణావతం వెళ్ళటానికి ధృతరాష్ట్రుడు ప్రణాళిక సిద్ధం చేస్తాడు. పాండవులను కొన్ని రోజుల పాటు వారణావతంలో నూతనంగా నిర్మించిన లక్క ఇంట్లో ఉండమని పంపిస్తారు. అక్కడ పాండవులను అంతమొందించాలని దుర్యోధనుడు పురోచనుడు అనే మంత్రితో పన్నాగం పన్నుతాడు. వారణావతంలో సకల సౌకర్యాలు ఉన్న రాజభవనాన్ని నిర్మిస్తారు. ఆ భవనం నేతిలో కలిపిన లక్క, గుగ్గిలం, మైనం ఇలాంటి వాటితో నిర్మిస్తారు. నిప్పురవ తగిలినా బూడిదైపోయేలా నిర్మిస్తారు. హస్తినాపురం నుంచి పాండవులు లక్క ఇల్లు దగ్గరకు చేరుకుంటారు. వారికి కుట్ర గురించి తెలియదు. కానీ వారు బయలుదేరే సమయంలో విదురుడు కొద్ది దూరం సాగనంపడానికి వచ్చి ద్వంద్వార్థంలో మాటలను ధర్మరాజుకు చెప్తాడు. కొంత దూరం ప్రయాణం తర్వాత కుంతీదేవి, నాయనా ధర్మరాజా, విదురుడి మాటల్లో ఏదో రహస్యం ఉందనిపిస్తుంది అంటుంది. ఏమా రహస్యమని అడుగుతుంది. అమ్మా, మనం నివసించబోయే భవనం కాలిపోతుందని, ఆ ప్రమాదం నుంచి బయటపడటానికి సొరంగం త్రవ్వుకోవాలని అర్థమని చెప్తాడు. పాండవులు వారణావతం చేరుకుంటారు. వారి కోసం నిర్మించిన శివభవనంలో పాండవులు ప్రవేశిస్తారు. భవనమంతా కలిగి చూస్తే ధర్మరాజు భీముడితో, ఈ భవనమంతా నెయ్యి వాసనలో వస్తోంది, ఇదొక మాయా ఇల్లులాగా ఉంది. కొన్ని రోజుల తర్వాత సొరంగాలు తవ్వడంలో నిపుణుడైన కనకుడు అనేవాణ్ణి విదురుడు పాండవుల వద్దకు పంపిస్తాడు. కనకుడి సాయంతో పాండవులు సొరంగం తవ్వుకుని అవతల వైపు గంగానది తీరానికి చేరుకుంటారు. సొరంగంలోకి పోయే ముందు లక్క ఇంటికి భీముడు నిప్పు పెట్టేస్తాడు. దాంతో అదంతా బూడిదైపోతుంది. కౌరవులకు లక్క ఇల్లు తగలబడిందని తెలిసి సంబరాలు చేసుకుంటారు. కానీ వారంతా సొరంగం గుండా అడవిలో దూరంగా వెళ్లిపోయారన్న విషయం కేవలం విదురుడికి మాత్రమే తెలుసు. పాండవులు బూడిదైపోయారు అన్న వార్తతో భీష్మ ద్రోణులు చాలా బాధపడతారు. ఈ సమయంలో విదురుడు భీష్ముడికి పాండవులు మరణించలేదని కథ చెప్తాడు. ఇప్పుడు తెలిసింది కదా, లక్క ఇల్లు తగలబడ్డ పాండవులు క్షేమంగా ఉండటానికి ప్రణాళిక వేసింది కౌరవుల మరో మంత్రి విదురుడు. అంటే పాండవుల ప్రాణదాత విదురుడు.